మెదక్ జిల్లా రామాయంపేట మండలం కాట్రియాల ప్రభుత్వ ఉన్నత పాఠశాలలో విధులు నిర్వర్తిస్తున్న ఉపాధ్యాయుడు సలావుద్దీన్ సోమవారం నాడు తోనిగండ్ల గ్రామ శివారులో జరిగిన రోడ్డు ప్రమాదంలో తీవ్ర గాయాల పాలై మృతి చెందాడు. కాగా మంగళవారం నాడు కాట్రియాల జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో మృతుడు సలావుద్దీన్ చిత్రపటానికి విద్యార్థులు, ఉపాధ్యాయులు, స్థానిక ప్రజా ప్రతినిధులు, విద్యార్థుల తల్లిదండ్రులు ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా రెండు నిమిషాల పాటు పాఠశాల ఆవరణలో విద్యార్థులు, ఉపాధ్యాయులు మౌనం పాటించారు. ఉపాధ్యాయుడు మృతితో పాఠశాల ప్రాంగణంలో విద్యార్థులు, ఉపాధ్యాయులు రోదనలతో మిన్నంటాయి. తమకు విద్యాబోధన చేసి ఇంటికి వెళుతున్న ఉపాధ్యాయుడు అకాల మరణం చెందడంపై విద్యార్థులు భావోద్వేగానికి లోనై కన్నీరు మున్నీరుగా విలపించారు.
చేకూరాలని కోరుతూ మన వంతు బాధ్యతగా ప్రస్తుతం మౌనం ఒక రెండు నిమిషాలు పాటించి తర్వాత పాఠశాలకు సెలవు ప్రకటించడం జరుగుతుంది. కాబట్టి మౌనం పాటించిన తర్వాత పిల్లలు సెలవు ప్రకటించడం జరుగుతుంది. సరే, స్టార్ట్. Close your eyes.
చిన్నపిల్లలు ఉన్నారు బేటా, అరే చిన్నపిల్లలు, వెనక చిన్నపిల్లలు ఉన్నారు చూడండి. చిన్నపిల్లలు
చుట్టూ ఉండుండి.
దుఃఖకరమైన విషయము. నిన్ననే పొద్దున తనతో మంచిగా మాట్లాడి సాయంత్రం అయ్యేసరికి మనకు దూరమైన విషయం జీర్ణించుకోలేకపోతున్నాం. ఆయన మనసుకు ఆత్మ శాంతి కలగాలని దేవుని ప్రార్థిస్తున్నాం.
బృందం ముఖ్యంగా ఒక ఎనిమిది నెలలు మాత్రమే అవుతుంది సార్ మనతో తన యొక్క అనుభవాలను షేర్ చేసుకుంటూ ఒక మంచి మనసు ఉన్నటువంటి, నిజంగా అసలు చెప్పడానికి వీలైనటువంటి మంచి మనిషి, మంచి హృదయంతో మా అందరిలో కలిసిపోయి అందరినీ కూడా అన్నా అని అని పిలిచేటువంటి వ్యక్తి అనుకోకుండా నిన్న సాయంత్రం బడికి విధులు ముగించుకొని ఆకస్మికంగా ఒక దారుణమైనటువంటి యాక్సిడెంట్కి గురై బతుకుతాడనేటువంటి ఆశతో ఉన్నప్పటికీ చివరికి సాయంత్రం హాస్పిటల్లో స్వర్గస్థులైనందుకు మా పాఠశాల తరఫున వాళ్ళ కుటుంబానికి ప్రగాఢ సానుభూతి తెలియజేస్తూ ఇదే మా శ్రద్ధాంజలిగా పాఠశాల సిబ్బంది తరఫున ప్రకటిస్తాం.
సంవత్సరాల నుంచి మిత్రుడు. మా ఊర్లో మా తమ్ముళ్ళకు కూడా ఆయన నేర్పినాడు. నిన్న మనం చివరి వరకు ప్రయత్నాలు చేసినాం అన్నీ, కానీ అలా జరగాల్సిన నష్టం జరిగిపోయింది అప్పటికి. సార్ ఇందరితో ఇంత మంచి బంధాన్ని పెనవేసుకున్నాడు. ఇది మనకు చాలా బాధాకరం. ఆయన ఆత్మకు శాంతి చేకూరాలని ప్రార్థిస్తున్నాం.
విద్యార్థుల మరియు ఉపాధ్యాయులందరి యొక్క అభిమానాన్ని చొరగొని కూడా మహేందర్ సార్ను అన్నా బాయిగా బాయ్ అని చెప్పుకుంటూ మనందరికీ దూరమైండు. ఆయన ఆత్మకు శాంతి కలగాలని భగవంతుని ప్రార్థిస్తున్నాను.